వల్లి అయితే ప్రేమకి ఆ పని చేయి, ఈ పని చేయి, ఆ పని చేయి, ఈ పని చేయి అని ఒకటే పని చెప్తూ ఉంటుంది. ఇంకా వల్లి ప్రేమతో అక్కడ బూజుని దులిపేసిరా అని చెప్తూ ఉంటుంది. దాంతో ప్రేమ ఈ ధీరజ్తో ఒక బాధ ఈ వల్లి ఒకటి నన్ను చంపుకొని తింటుంది అని అనుకుంటూ ఉంటుంది ప్రేమ. ఇంతలో అక్కడ ధీరజ్ మాత్రం ప్రేమను అలా చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి ప్రేమకి ఈ పరిస్థితి అని బాధపడుతూ ఉంటాడు ధీరజ్ ప్రేమను అలా చూసి. ఇంతలో ప్రేమ అక్కడ ఉన్నాయన్నీ శుభ్రం చేస్తూ ఉంటుంది. అవన్నీ శుభ్రం చేస్తూ ఉంటుంటే చిరాకు వస్తుంది ప్రేమకి. ఏంటి ఇన్ని ఉన్నాయి అసలు శుభ్రం చేయలేకపోతున్నా అని బాధపడుతూ ఉంటుంది ప్రేమ. ఇంతలో అటు సైడ్ నుంచి వాళ్ళ నాన్న వెళ్తుంటే వాళ్ళ నాన్న ప్రేమను చూసి షాక్ అయిపోతాడు. ప్రేమ ఏంటి ఈ పని చేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. ప్రేమ వాళ్ళ నాన్న ప్రేమకి ఈ కర్మ ఏంటి అని వచ్చి ప్రేమ దగ్గరికి వచ్చి, అమ్మ ప్రేమ నీకేంటమ్మా ఈ కర్మ, మన ఇంటికి వచ్చే అమ్మ మహారాణిలా చూసుకుంటాం అని అంటాడు. ప్రేమ మాత్రం బాధపడుతూ చూస్తూ ఉంటుంది వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న మాత్రం చెప్పమ్మా నీకేం కర్మ, మన ఇంటికి వచ్చే మహారాణిలాగా చూసుకుంటూ ఉంటాము అని అంటాడు వాళ్ళ నాన్న. దాంతో ధీరజ్ ప్రేమ ఏం చెప్తుందా అని చూస్తూ ఉంటాడు ప్రేమని. ధీరజ్ చాటుగా ఉండి ప్రేమ ఏం చెప్తుందా విందామా అని చూస్తూ ఉంటాడు. ప్రేమ మాత్రం లేదు నాన్న, ఈ ఇల్లు నా ఇల్లు, నా అత్తగారి ఇల్లు, నేను ఇక్కడి నుంచి రాలేను, ఇక్కడి నుంచి ఈ ఇల్లు నాది, నేను పుట్టింటికి ఎలా వస్తాను అని బాధపడుతూ చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది నడుచుకుంటూ. అయితే ప్రేమకి వాళ్ళ పుట్టింటి వాళ్ళందరూ గుర్తొస్తూ ఉంటారు. అక్కడ ఉన్న సంతోషాలు విషయాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. దాంతో ప్రేమ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. లోపలికి వెళ్ళిపోతూ ఉంటే అక్కడ ఒక్కసారిగా ధీరజ్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి నేను చెప్పిందంతే వినేసాడా, ఏమనుకుంటున్నాడో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. Please subscribe the channel.